పుట్టిన ఊళ్ళో కుక్కలా కొట్టించుకుని
He's talking about Jesus Christ. Jesus Christ గురించి పుట్టిన ఊర్లో కుక్కలా కొట్టించుకొని అని జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజం గుడ్డిగాడిద పళ్ళు తోముతుందా? మీరు అందరూ ఏ ఓడబడుస్తున్నారు? నేనే గనక క్రిస్టియన్ అయ్యుంటే, నేను హేతువాదిని కాకుండా క్రిస్టియన్ అయి ఉంటే ఈ నా కొడుక్కి చండాలు చండాలు ఒలిచేవాడిని, చండాలు చేపకి ముళ్ళు ఇట్లా ఏరేటంటే ఏరేసేవాడు నా కొడుకుని.
కుక్కలా కొట్టించుకుని గాడిద మీద ఊరేగించబడి థూ అని ఊహించుకుని మేకులేయించుకున్న ఒక చెక్క మీద వేలాడదీసిన శవం మనకెందుకు?
ఈ మాటలు మరి క్రిస్టియన్స్ వినలేదా? క్రైస్తవ సమాజం వినలేదా? విన్నా నోరు మూసుకొని కూర్చున్నారా? లేదా విన్నా సరే చేతగాని చవట దద్దమ్మల్లాగా కూర్చొని ఉన్నారా మీరు? ఇట్లా మరి క్రైస్తవ సమాజంలో చలనం లేదా? ఎందుకు మాట్లాడట్లేదు నాకు అర్థం కావట్లేదు. కానీ థూ అనిపించుకున్నాడంటే జీసస్ క్రైస్తు. వింటున్నారా మీరు? చెక్కకి వేలాడిన శవం విన్నారు కదా క్రైస్తవులారా? మరి వీడి మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టుకు ఎందుకు ఏడవలేకపోతున్నారు? ఈ నా కొడుకుని, ఈ బ్రోకర్ నా కొడుకుని, చదువు సంధ్య లేని సన్నాసి నా కొడుకుని, పెళ్లి పెటాకులు లేని సన్నాసి సన్నాసి నా కొడుకుని, ప్రపంచ ఈడికి పైన కింద అన్ని బలంగా బలిసున్న దున్నపోతులాగా ఉన్న దున్నపోతు నా కొడక.
సుప్రీం కోర్టు లేదు, ఆడు మొగుడు లేడు, చెప్పు తీసుకు కొడతాం. మీ లిమిట్స్ మీరు దాటారా బాగుండు. క్రైస్తవులకు ప్రాబ్లమ్స్ వస్తే జెరూసలేం దొబ్బేయచ్చు, సాహెబ్కి ప్రాబ్లం వస్తే ఆఫ్ఘనిస్తాన్ కో పాకిస్తాన్ కో దొబ్బచ్చు. మనం ఎక్కడికి వెళ్తాం? మన దేవాలయాలు మనం రక్షించుకునే తీరాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకునే తీరాలి. తొక్కలో కోర్టులు ఏం కేర్ చేయకండి. వాళ్ళ ధర్మానికి అనుగుణంగా ఉంటే దండం, వాళ్ళ ధర్మానికి అనుగుణంగా ఉంటే దండం, లేకపోతే పిండమే.
మాకు కూడా మనోభావాలు ఉన్నాయి. మనోభావాలు ఒక వర్గానికే ఉండవు. ప్రభుత్వం అనేది మతపక్షమైనది కాదు, రాజ్యాంగబద్ధంగా ఏర్పడినది. మాకు సమాన గౌరవాన్ని ఇస్తారా? ఇవ్వండి. మా ఆవేదన ప్రభుత్వానికి చెప్పకపోతే ఎవరికి చెప్పాలి? అరే బాబు, నీ చర్చి నిలబడాలంటే పెట్టు, నువ్వు కూడా వీడియో పెట్టు. నీ మత విశ్వాసం మీద దాడి జరుగుతుందంటే నీ మీద దాడి జరిగినట్టే అది. భయపడినంత కాలం బానిస సంఖ్యలే ఉంటాయి. మనం ఏ డిక్టేటర్ చేతుల్లో లేం మనం. నువ్వు దురాక్రమణకి గురి కాకుండా ఉండాలి అంటే నీ హక్కుల్ని కాపాడుకోవడానికి నువ్వు ఫైట్ చేయాలిగా. శాంతి భద్రతలకి ఇంత విఘాతం కలిగించేటటువంటి పంది కుక్కులాగా బలిచినటువంటి ఈ యదవ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? చట్టం గుడ్డిదైపోయిందా? మీకు వినిపిస్తుందా? Prashna Ravan రాధా మనోహర్ దాస్ చేసినటువంటి వ్యాఖ్యల మీద తనదైనటువంటి శైలిలో ఆయన స్పందించినటువంటి విధానాన్ని నేను స్వాగతిస్తున్నాను. క్రైస్తవ సమాజం ఈ విషయాన్ని బట్టి హర్షిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ రావణ్ గారు మీరు లేవనెత్తినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి విషయంలో ఈ రాధా మనోహర్ దాస్ అనేటటువంటి వాడు మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి విధంగా మాట్లాడుతున్నప్పుడు అతని వ్యాఖ్యల మీద యావత్ క్రైస్తవ సమాజం బాధపడుతుంది. వీడిని ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి విధంగా ఆలోచించేటటువంటి వాళ్ళు ఉన్నారు. నా మట్టుకైతే ఆ దౌర్భాగ్యుడు ఊరు ఉమ్మడిపోతులాగా బలిసి తిరుగుతున్న ఆ ఎదవ నాకు ఎదురు పడితే నేనేంటో చూపిస్తాను. ఏ హిందువు యొక్క మనోభావాన్ని నేను అగౌరవపరచాలని నేను మాట్లాడట్లేదు. మా ఉద్దేశం, అభిప్రాయం అది కానే కాదు. ఈరోజు ఈ రాధా మనోహర్ దాస్ అనేటటువంటి ఈ యదవ వ్యాఖ్యలు మత సామరస్యాన్ని దెబ్బతీసే వ్యాఖ్యల్లాగా లేవా? వారి నోటికి భయం ఎందుకు లేదు అంటే యావత్ క్రైస్తవ సమాజం, ముస్లిములు వీడి విషయంలో సైలెంట్గా ఉండబట్టి వీడు అలా పేటరేగిపోతున్నాడు. క్రైస్తవ సమాజం, ముస్లిం సమాజం ఏకమవ్వాలి. ఏ వీడి మీద చట్టపరమైనటువంటి చర్యలు మనం ఎందుకు తీసుకోకూడదు? లీగల్గా వీడిని ఎందుకు మనం కంట్రోల్ చేయకూడదు? ఈ విషయంలో కఠినమైనటువంటి చర్యలకు మనం ఉపక్రమించకపోతే వీడి నోటికి భయం ఉండదు. వీళ్ళంటి వాళ్ళు వందల మంది తయారవుతారు. అది మతాల మధ్య కొట్లాట్లకి దారి తీసేటటువంటి విధంగా ఉంటుంది. ఇలాంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ఎదవల్ని ఎవరు కంట్రోల్ చేయాలి? క్రైస్తవులు కంట్రోల్ చేయాలా? ముస్లింలు కంట్రోల్ చేయాలా? హిందువులు కంట్రోల్ చేయాలా? ఈ ఎదవల్ని తోలు తీసి బొక్కలు వేసి డొక్కలు పగల తీసేటటువంటి అధికారం ఎవరికి ఉంది? పోలీసు వారికి ఉంది కదా. ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ఎదవల్ని రోడ్డు మీద గాలి కొదిలేస్తే ఐపీఎస్ అధికారులు, ఎస్పీలు, డిఎస్పీ స్థాయి అధికారులు, ఎస్ఐలు మీ జులుంని, మీ అధికారాన్ని సామాన్యుల మీద చూపిస్తారే? సామాన్యుల్ని చితకబాదుతారే? ఈరోజు సమాజంలో శాంతి భద్రతలకి ఇంత విఘాతం కలిగించేటటువంటి పంది కుక్కలాగా బలిసినటువంటి ఈ యదవ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? ఈ యదవని మీరు ఎందుకు కంట్రోల్ చేయరు? మీరు క్రైస్తవ సమాజం మీకు కంప్లైంట్ చేయలేదా ఈ యదవ మీద? ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చాం మేము? మా కంప్లైంట్స్ అన్నింటినీ కూడా చట్టపట్టలో పడవేసి చట్టం గుడ్డిదైపోయిందా? ఇలాంటి వ్యక్తుల్ని అదుపు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా? ప్రభుత్వం శాంతి భద్రతల్ని కాపాడడానికి నియమింపబడలేదా? అంటే ఒక మతాన్ని ఇంత దారుణాతి దారుణంగా కించపరుస్తూ ఉంటే ప్రభుత్వం చూసి చూడనట్టుగా వదిలేస్తుందా? అంటే హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు కొట్టుకు చేస్తూ ఉంటే ప్రభుత్వాధికారులు, ప్రభుత్వంలో పెద్దలు చోద్యం చేస్తూ ఊరుకుంటారా? ఇదేనా రాజ్యాంగ స్ఫూర్తితో ఏర్పడినటువంటి ప్రభుత్వాలు వ్యవహరించవలసినటువంటి వ్యవహార శైలి? ఒకసారి మీరు ఆలోచించండి. తప్పు ఎవరు చేసినా, అది క్రైస్తవుడు చేసినా, ముస్లిం చేసినా, హిందువు చేసినా, ఎవరు చేసినా తప్పు తప్పే. మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమాలకి ఉపక్రమించేటటువంటి వారిని ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాన్ని వినియోగించి కట్టడి చేయకపోతే క్రిస్టియన్ మైనారిటీలకి, ముస్లిం మైనారిటీలకి ఎవరు ప్రొటెక్షన్ ఇస్తారు? మమ్మల్ని ఎవరు కాపాడుతారు? మా విశ్వాసాలంటే మీకు గౌరవం లేదు, మా భక్తి మీద గౌరవం లేదు, మా బాధ అంటే కనీసం ప్రతిస్పందించేటటువంటి మైండ్ సెట్ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మౌనంగా ఉండడం, పోలీస్ అధికారులు మౌనంగా ఉండడం, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ రూపంలో మేము మీ ముందుకి సమస్యను తీసుకొచ్చినా మీరు ప్రతిస్పందించట్లేదంటే మమ్మల్ని కాపాడాలనేటటువంటి బాధ్యత మీకుందా? మా విశ్వాసాన్ని కాపాడాలనేటటువంటి బాధ్యత మీకుందా? ప్రభుత్వం కేవలం కొంతమంది మత ఛాందస్త వాదుల యొక్క ఆలోచన విధానానికి దగ్గరగా ఉండి వాళ్ళని సపోర్ట్ చేసి మిగతా వర్గాల్ని ప్రభుత్వం వద్దనుకుంటుందా? దయచేసి ఈ మా ప్రశ్నలకి, ఈ మా ఆవేదనకి ప్రభుత్వం నుండి సమాధానం రావాలి. క్రైస్తవ సమాజానికి కూడా ఈ సందర్భంగా ఒక ప్రశ్న వేస్తున్నాను. మీరు మీ మనస్సుల్లో బాధపడడం కాదు. ఇప్పుడు ప్రశ్న రావణ్ గారు ఒక విషయాన్ని లేవనెత్తారు. క్రైస్తవ సమాజం గుడ్డిగాడిద పళ్ళు తోముతుందని అడిగారు. కరెక్టే. మీ అమ్మని తిడితే నీకు పౌరుషం వస్తుంది, మీ ఆవిడని తిడితే నీకు పౌరుషం వస్తుంది, నీ పిల్లని తిడితే నీకు పౌరుషం వస్తుంది, నీ ఆస్తిని కాజేయడానికి వస్తే పౌరుషం వస్తుంది. కానీ క్రైస్తవ సమాజం విశ్వాస సంబంధమైనటువంటి అంశాల్ని దారుణాతి దారుణంగా ఎంత హేయమైనటువంటి రీతిగా వాడు విమర్శించి మాట్లాడుతూ ఉంటే ఒక నాస్తికుడుగా ఉన్నటువంటి అతనికే అంత బాధ అనిపిస్తే నీ రక్షకుడైనటువంటి ప్రభువుని ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడుతూ ఉంటే క్రైస్తవ సమాజం చలనం లేకుండా ఉండడం మనం అందరూ సిగ్గుపడవలసినటువంటి విషయం ఇది. ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో స్పందించడం కాదు. నువ్వు నిజంగా రోషం కలిగినడు అయితే, నిన్ను బ్రతికించేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నువ్వు నమ్మితే, నీ విశ్వాసం గొప్పదైతే ఖచ్చితంగా నువ్వు రా, కదిలిరా రోడ్డు మీదకి. ఈ ఎదవ తాట తీయించడానికి నువ్వు కదిలిరా బయటికి. రావణ్ గారు రెండవ మాటగా ఆయన ప్రతిస్పందించిన విషయం ఏంటంటే తెలుసా, నేనే గనక క్రైస్తవుడిని అయి ఉంటే చెమడాలు చెమడాలు ఒలిచేసేవాడిని, నేను నాస్తికుడిని అయిపోయాను అని చెప్పి అన్నాడు. అంతేకాదు ఇంకో మాట కూడా ఆయన అన్నాడు, క్రైస్తవ సమాజం వీడు మాట్లాడిన మాటలు వినలేదా? విన్నా నోరు మూసుకుని కూర్చున్నారా? చేతగాని చవట దద్దమ్మల్లాగా మీరు కూర్చున్నారా అని ప్రశ్నించాడు. నిజమేనా? మీరు, మీతో పాటు నేను, మనం అందరం చేతగాని చవట దద్దమ్మలమేనా? క్రైస్తవుల్లో కోట్లు గడించిన కోటీశ్వరులు ఉన్నారు, ఏ మీకు రోషం కలగట్లేదా? నా దేవుడు నన్ను దీవించాడని చెప్తున్నారు కదా, ఆ దేవుణ్ణి ఎంతగా అవమానిస్తూ ఉంటే తెలంగాణలో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, కోట్లు గడించినటువంటి వాళ్ళందరూ కూడా మీ విశ్వాసం మీద ఎంత భయంకరమైనటువంటి మురికి జల్లుతూ ఉంటే నీకున్నటువంటి హక్కును వినియోగించుకుని వీడి మీద కేసు ఫైల్ చేయించలేకపోవడం మన అసమర్థత కాదా? వీడి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి విధంగా అన్ని పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వలేకపోవడం, ప్రభుత్వాన్ని కదిలించలేకపోవడం, ఇది మన చేతగానితనం కాదా? క్రైస్తవ సమాజం ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వ అధికారులు గుర్తుపెట్టుకోవాలి, యావత్ ముస్లిం సమాజం కూడా గుర్తుపెట్టుకోవాలి. వీడికి చట్టాలన్నా గౌరవం లేదు. వీడికి మన న్యాయమూర్తుల మీద, వారు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు విన్నారా? సుప్రీంకోర్టును మార్చేస్తాం, మాకు అనుకూలంగా మాట్లాడకపోతే మేము ఏదైనా చేస్తాం, న్యాయమూర్తుల్ని ఖబర్దారని చెప్పి బెదిరించినటువంటి నోరు విడిది కాదా? దాని మీద పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోరు, ప్రభుత్వం దాని మీద స్పందించదు. ఇది మీకు మీ దృష్టికి ప్రమాదం కాదు. ఖచ్చితంగా మా భావోద్వేగాలు, మా సహనం, మా ఓపిక నశించి ఏదో ఒక భయంకరమైనటువంటి దాడి జరిగితే కానీ ప్రభుత్వం స్పందించదా? అంటే ఇరు వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కొట్టుకు చస్తే కానీ ప్రభుత్వంలో పోలీసు వారిలో చలనం రాదా? ఏంటి, మేము ప్రజాస్వామ్య దేశంలోనే ఉన్నామా? రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో పౌరులుగా ఉన్నామా? లేకపోతే మతరాజ్య సంబంధమైనటువంటి ప్రభుత్వంలో పౌరులుగా ఉన్నామా? మతంతో పెనవేసుకుని ప్రభుత్వం నడిపించబడుతుందా? లేకపోతే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజల్ని సమాన దృక్పథంతో చూసేటటువంటి రాజ్యాంగ సంబంధమైనటువంటి వ్యవస్థ మీద ప్రమాణం చేసి ప్రభుత్వాలు చేస్తున్నాయా నేటి ప్రభుత్వాలు? ఆయన ఇంకో మాట స్పందించాడు, క్రైస్తవ సమాజంలో చలనం లేదా? లీగల్గా వీడిని కోర్టుకు ఎందుకు ఏడవలేకపోతున్నారు? చట్టపరంగా యాక్షన్ తీసుకునే ధైర్యం మీకు లేదా అని అడిగారు. బ్రదర్, మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అరే రాధా మనోహర్ దాస్గా నేను చెప్తున్నాను, నువ్వు బతకలేక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా బతుకుతున్నటువంటి వాళ్ళ మధ్య ఎందుకురా గొడవలు పెట్టడం? సన్నాసి వెధవ, సోంబేరి వెధవ. అరే అంత బతకలేకపోతే రారా, నువ్వు బతికినంతకాలం నేను నిన్ను పోషిస్తానా? ఆ ఇంట్లో ఉండు, నీకు టైంకి కాస్త ముద్ద, నీకు కావాల్సింది పెట్టి నేను బతికిస్తానా? ఎందుకురా సమాజాన్ని చెడగొట్టేటటువంటి విధంగా బ్రతుకుతున్నావు? పోరంబోకు వెధవ, సిగ్గులేదేంట్రా నీకు? నిజంగా నువ్వు సిగ్గులేనేడువేరా? సిగ్గు ఎగ్గు అన్నీ వదిలేసి తిరుగుతున్నావురా వెధవ. మనుషుల మధ్య సన్నాసిలాగా బతికేటటువంటి వెధవి శాంతి మంత్రాన్ని జపించరా. సాధు అంటే అర్థం ఏంట్రా? మనుషులు రెచ్చగొట్టడం ఏంట్రా? మతాల్ని రెచ్చగొట్టడం ఏంట్రా? మనుషుల మధ్య వివాదాన్ని రేపడం ఏంట్రా? సమాజాన్ని ముక్క ముక్కలుగా విడదీయడం ఏంట్రా? అరే నీ కడుపు కోసం సమాజాన్ని ముక్కలు చేస్తావేంట్రా? మంచి మనుషుల మధ్య అగాధాలను ఏర్పాటు చేస్తావేంట్రా? ఎంత తింటావరా? నీ కడుపుకి ఎంత కావాలరా? నీ కడుపుకి ఆ పట్టెడు అన్నం సరిపోదేంట్రా? పట్టెడు అన్నం కోసం అన్నదమ్ముల్లాగా బతుకుతున్న వాళ్ళ మధ్య సమస్యలు సృష్టిస్తావా? మత విశ్వాసాల్ని కించపరుస్తావా? పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని గురించి బొకడా బైబిల్ అంటావేంట్రా? పనికి మాలిన వెధవా, బొకడా బైబిల్ అంటావేంట్రా నువ్వు? అరే నీ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోకపోయినా, నీ మీద పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోకపోయినా, నువ్వు ఏ సమాజాన్ని అయితే నువ్వు కించపరిచి మాట్లాడుతున్నావో ఏ మత విశ్వాసాన్ని గురించి అయితే నువ్వు తక్కువ చేసి మాట్లాడుతున్నావో, ఈ దేశంలో నీలాగా సమాన పౌరసత్వాన్ని కలిగి సమాన హక్కులు కలిగి జీవించే వాళ్ళని నీవు ఎంత నీచంగా అయితే మాట్లాడుతున్నావో వాళ్ళు చూస్తారా నీ పని. ప్రభుత్వం ఒక దుర్మార్గాన్ని అణిచివేయడంలో తగిన రీతిలో స్పందించకపోతే, చట్టాలు తగిన రీతిలో స్పందించకపోతే ప్రజలే అలాంటి విషయాలకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. వీడికి పోలీసు వాళ్ళంటే గౌరవం లేదు, చట్టం అంటే భయం లేదు, వీడికి న్యాయస్థానం అంటే గౌరవం లేదు, సాటి మతాలంటే వీడికి గౌరవం లేదు. వీడి బ్రతుకు కోసం, పందికిలాగా తినడం కోసం ఎవరి మధ్యనైనా చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. క్రైస్తవ సమాజమా, సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. సహనం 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 అని నీ కుటుంబం దగ్గరికి బాధ వస్తే నువ్వు ఎందుకు సహనంగా ఉండట్లా? ఎందుకు పోలీస్ స్టేషన్ పరిగెడుతున్నావు? పాస్టర్లకి నా ప్రశ్న ఇది. నీకేదైనా స్థల వివాదం ఉంటే కోర్టుకు వెళ్తున్నావు అంటే అది నీ ఆస్తి కాబట్టి, నువ్వు నీ ఆస్తి నువ్వు కాపాడుకోవాలి కాబట్టి కోర్టుకు వెళ్తావు. యేసు ప్రభువుని అవమానిస్తే అది నీకు బాధ కాదు, కానీ బతికేది ఆయన పేరు మీద. ప్రతి పాస్టరు యేసు ప్రభు పేరు చెప్పి బ్రతికేవాడే, యేసు ప్రభు పేరు చెప్పి గౌరవాలు అందుకునేవాడు, యేసు ప్రభు పేరు చెప్పి కార్ల మీద తిరిగేవాడు, యేసు ప్రభు పేరు చెప్పి కడుపు నింపుకునేవాడు. ఈరోజు ఆ యేసు ప్రభువుని, ఆ బైబిల్ని అవమానిస్తూ ఉంటే, కించపరుస్తూ ఉంటే కనీసం ఎంతైనా నెత్తురు మరక్కుండా ప్రశ్న రావని అన్నట్టు చేవ చచ్చి బ్రతుకుతున్నారన్నాడు కదా, గుడ్డిగాడిది పళ్ళు తోగుతున్నారా అన్నాడు కదా. నిజంగా అది కరెక్ట్గా సరిపోద్ది పాస్టర్లకి, నాతో సహా. మనకి రోషం లేదు, నాలుగు గోడల మధ్య అరవడం కాదు. నీకు దమ్ముంటే, నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే రా, రోడ్డు మీదకి రా, రోడ్డు మీదకి వచ్చి మాట్లాడు. ఇలాంటి ఎదవల శమడాలు ఒలిపించే విధంగా వచ్చి మాట్లాడండి, ఇవ్వండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వండి, మాట్లాడండి, స్పందించండి, లేవండి. ఇంకెప్పుడు లేస్తారండి? ఇంత దారుణంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో మనల్ని అవమానపరుస్తూ ఉంటే, మనల్ని తొక్కేయాలనేటటువంటి కసితో కొంతమంది ఎదవలు, అమాయకులైనటువంటి కొంతమంది హిందువుల్ని ఉసుకొలుపుతూ ఉంటే నీకు ఇంకా పౌరుషం రాదా? క్రైస్తవులు అంటే కేవలం ఎస్సీ క్రైస్తవులేనా? ఏ బీసీ క్రైస్తవులు? మీరు మీరు క్రైస్తవులు కదా, బీసీలో క్రైస్తవులు లేరా? మీరు నమ్మే విశ్వాసాన్ని గురించి, మీరు నమ్మే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఏ నీకు రోషం రాదా? అంటే నీ అమ్మనంటే రోషం వస్తుందా? నీ కూతుర్నంటే రోషం వస్తుందా? వాళ్ళ చెయ్యి వాళ్ళ కొంగ ఏదో పట్టుకుని నీకు రోషం వస్తుంది. కానీ నీ నిన్ను రక్షించిన ప్రభువుని మాట్లాడితే నీకు రోషం రాదా? నువ్వు క్రైస్తవుడు కాదా? నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించలేదా? ఆయన పేరు మీద బ్రతకట్లేదా? రాత్రి ప్రార్థన చేస్తావు, మధ్యాహ్నం ప్రార్థన చేస్తావు, సాయంకాలం ప్రార్థన చేస్తావు, తెల్లారి ప్రార్థన చేస్తావు, గుడి మానకుండా వెళ్తావు. అంటే నీ ప్రభువుని అవమానిస్తే నిన్ను అవమానించినట్టు కదా? పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ని ఒక ఎద బొకడా బైబిల్ అంటే కనీసం క్రైస్తవ్యానికి రోషం రాకపోతే ఎట్లా? పౌరుషం రాకపోతే ఎట్లా? అలాంటి ఎదవని నడి రోడ్డు మీద నిలబెట్టి చమడాలు ఒలి ఒలిపించేయద్దా? ప్రభుత్వాలు ఎలాగో చేయలేవులే, చట్టాలు ఎలాగో చర్యలు తీసుకోలే, ఎందుకంటే ఏకపక్షంగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది కదా. ఈరోజు బైబుల్ని వాడు ద్వేషించాడు. అలాంటి మాటలు మేము అందరం మాట్లాడుంటే మీరు నమ్మే రాముడి గురించి కానివ్వండి, కృష్ణుడి గురించి కానివ్వండి, వినాయకుడిని గురించి కానివ్వండి, శివుడిని గురించి కానివ్వండి, ఇతర దేవీ దేవతల గురించి కానివ్వండి, మీరు నమ్మేటటువంటి వారిని గురించి మేము కూడా ఇంతే జుగుప్సాకరంగా మాట్లాడితే మీరు సహించగలరా? మీరు భరించగలరా? మేము మాట్లాడటం లేదు అంటే మీ మత విశ్వాసం పట్ల మాకు గౌరవం ఉంది. మేము మాట్లాడం, మేము పెంట తినే పనులు చెయ్యం. ఆ ఎదవ టన్నులు కొద్ది పెంట తినడానికి సిద్ధంగా ఉండి ఈరోజు అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే హిందూ సమాజం అలాంటి ఎదవని కంట్రోల్ చేయట్లేదంటే, అంటే వాడు మాట్లాడితే మీకు అంగీకారమా? వాడు అలా మాట్లాడాలని మీరు కోరుకుంటున్నారా? ప్రభుత్వానికి నేను ఒకటే మాట చెప్తున్నాను, క్రైస్తవులు అంటే ఎస్సీల నుండి కన్వర్ట్ అయినటువంటి వాళ్ళను మాత్రమే క్రైస్తవులుగా మీరు చూస్తున్నారేమో. మీ లెక్కల్లో వాళ్ళు టూ పర్సెంట్ అన్నట్టుగా మీరు భావిస్తున్నారేమో. ఆంధ్ర రాష్ట్రంలో ఓసీ క్రైస్తవులు ఉన్నారు, బీసీ క్రైస్తవులు ఉన్నారు, ఎస్సీ క్రైస్తవులు ఉన్నారు, ఎస్టీ క్రైస్తవులు ఉన్నారు, ఓబీసీలో క్రైస్తవ క్రైస్తవులు ఉన్నారు. ఇలాగా అన్ని వర్ణాలలో క్రైస్తవులు ఉన్నారు. ప్రభుత్వం ఈ విషయాన్ని మర్చిపోకూడదు. మనోభావాలు ఇతర మతాలకే కాదు, మైనారిటీ క్రైస్తవులు, మైనారిటీ ముస్లింలు, మైనారిటీ సిక్కులు, ఇట్లాగా ఈ దేశంలో మైనారిటీలుగా ఉన్నటువంటి మాకు కూడా మనోభావాలు ఉన్నాయి. మనోభావాలు ఒక వర్గానికే ఉండవు. ప్రభుత్వం అనేది మతపక్షమైనది కాదు, రాజ్యాంగబద్ధంగా ఏర్పడినది. మీరు తండ్రి పాత్ర పోషించి మాకు సమాన గౌరవాన్ని ఇస్తారా? ఇవ్వండి. పోనీ మీరు సమాన గౌరవాన్ని ఇవ్వం, మీరంటే మాకు గౌరవం లేదు, మీరంటే మాకు లెక్క లేదు అని చెబుతారా? పోనీ అలాంటి స్టేట్మెంట్ అయినా ఒకటి పాస్ చేయండి. మేమందరం ఏం చేయాలో ఎలా చేయాలో నిర్ణయాలు తీసుకుంటాం. ఇక ముందు కూడా చాలా బలిష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాం తీసుకుంటాం. మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ఎదవల్ని మీరు కంట్రోల్ చేయకపోతే సోషల్ మీడియా మీద మతాల మధ్య విద్వేషాన్ని వెళ్ళగక్కేటటువంటి విధంగా ఎంతమంది మతోన్మాద శక్తులుగా మత ఉగ్రవాదాన్ని ప్రేరేపించే దిశగా ఎంతమంది అయితే పనిచేస్తున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అదుపు చేయాలి. అదుపు చేయకపోతే రాబోయే రోజుల్లో భయంకరమైన విధ్వంసానికి దారితీస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించాలని మనం చేస్తున్నాం. ఇది మా ఆవేదన.
మా ఆవేదన ప్రభుత్వానికి చెప్పకపోతే ఎవరికి చెప్పాలి? క్రైస్తవులారా, అందరూ మౌనంగా ఉంటే ఎట్లా? తెల్లారు లెగిస్తే చర్చికో వీడియో పెట్టుకుంటారే. అరే బాబు, నీ చర్చి నిలబడాలంటే పెట్టు, నువ్వు కూడా వీడియో పెట్టు. పరిస్థితులు దారుణంగా మారుతున్నాయి. ఎంతకి నీ నీ కుటుంబం, నీ పిల్లలు, నీ సంఘం అనుకుంటే అరే బాబు ఆ సంఘం కూడా నిలబడని రోజులు వస్తున్నాయి. అర్థం చేసుకోండి. ఇంకెప్పుడు చలనం వస్తుంది క్రైస్తవ్యంలో? ఇదిగో ఎవడు స్పందించకపోతే దేవుడు ఎవడొకరితో పని చేయించుకుంటాడు. రావణ్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరొకరు లేపి దేవుడు తన పని చేయించుకుంటాడు. కానీ దేవుని పనిని కాపాడేటటువంటి బాధ్యత చేతపుచ్చుకుని దానికి తగ్గట్టుగా న్యాయం చేసే తత్వం పాస్టర్లారా మీలో లేకపోతే జాగ్రత్త, దేవుని భయంకరమైనటువంటి తీర్పులోనికి మీరు వస్తారు. ఈ మాటలో కొంతమంది మూర్ఖులకు అర్థం కావు ఉంటారు. క్రైస్తవుల్లో కూడా కొంతమంది మూర్ఖులైనటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అర్థం కావు ఈ మాటలో. కదలండి, ఫెలోషిప్ ఫెలోషిప్ని కలుపుకోండి. ఈరోజు నీ ప్రార్థనా జీవితం మీద దాడి జరుగుతుందంటే, నీ మత విశ్వాసం మీద దాడి జరుగుతుందంటే నీ మీద దాడి జరిగినట్టే అది తెలుసుకో. ఎప్పుడు తెలుసుకుంటావు నువ్వు? నా ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ఈ విషయంలో ప్రతిస్పందిస్తారని నేను భావిస్తున్నాను. మీరు స్పందించాలి, మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఇలాంటి వ్యక్తుల మీద ఎంతకాలం భయపడుతూ బతుకుతారండి? భయపడినంత కాలం బానిస సంఖ్యలే ఉంటాయి. అర్థమైందా? రోషం తెచ్చుకోండి. మీ కుటుంబం మీద పడితే రోషం తెచ్చుకోవడం కాదండి, నీ విశ్వాసం మీద పడినప్పుడు నీకు రోషం రావాలి. నీ విశ్వాసాన్ని ఒకటి చంపేయాలని చూస్తూ ఉంటే నీకు రోషం రాకపోతే ఎట్లా? మనం ఏ డిక్టేటర్ చేతుల్లో లేం. మనం ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారంగా మనకున్నటువంటి హక్కులు మనం కాపాడుకోవడానికి ఖచ్చితంగా మనం యుద్ధమే చేయాలి. యావత్ తెలుగు క్రైస్తవ సమాజాన్ని ఒక ప్రశ్న సంధిస్తున్నాను. పనికిమాలిన విషయాలకి పోరంబోకు మాటలు చెప్పేటటువంటి వాళ్ళకి డబ్బులు పంపిస్తారు. కనీసం వ్యవస్థను బ్రతికించటం కోసం కంకణం కట్టుకుని పనిచేసేటటువంటి వ్యక్తులకి సపోర్ట్ చేసేటటువంటి మైండ్ కూడా ఈరోజు తెలుగు క్రైస్తవ సమాజానికి లేదు. మనకి ఏది ముఖ్యమో తెలుసా? మన సమాజాన్ని బ్రతికించుకోవడం ముఖ్యం. ఇతర సమాజాల్లో చూడండి, వాళ్ళ సమాజాన్ని బలపరుచుకోవడానికి, వాళ్ళ సమాజానికి చైతన్యవంతుల్ని చేయడానికి ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు, ఏ రకంగా పురికొల్పుతున్నారు. వ్యవస్థ కోసం బాధ్యతగా మాట్లాడి వ్యవస్థను బ్రతికించాలని మండేటటువంటి వ్యక్తులకి తెలుగు క్రైస్తవ సమాజం ఖచ్చితంగా చేయూతనివ్వాలి, సహకరించాలి. కోట్లు కోట్లు నా నా కొడుకు తర్వాత నా కూతురు, నా కూతురు తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత ఇంకొడుకు, ఆడు కొడుకు ఆడు కొడుకు అని చెప్పేసేసి ఆలోచించుకుంటూ బ్రతికేటటువంటి తత్వంలో నుండి బయటపడండి. ఎవడు బాగోవాలన్నా ముందు నీ హక్కులు నీకు భద్రంగా ఉండాలిగా. ఈ దేశంలో నువ్వు దురాక్రమణకి గురి కాకుండా ఉండాలి అంటే నీ హక్కుల్ని కాపాడుకోవడానికి నువ్వు ఫైట్ చేయాలిగా. ఫైట్ చేయడానికి నువ్వు కలిసి రావాలిగా.
అంటే నీ కోసం ఎవడో ఒకడు యుద్ధం చేస్తే నువ్వు చక్కగా గుడిసెలో కూర్చుని కాకమ్మ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తావా? ఇలాంటి బాధ్యత రాహిత్యంతో కూడినటువంటి క్రైస్తవ్యాన్ని దేవుడు సహించడు. ఖర్చవ్వండి వ్యవస్థను బ్రతికించడానికి, ఖర్చవ్వండి వ్యవస్థకు అండగా నిలవడానికి, బయటికి రండి. మండే ప్రతి నాయకుణ్ణి ఎంకరేజ్ చేయండి. ఈరోజు క్రైస్తవ సమాజానికి ఇది చాలా అవసరం. మంచి మంచి మినిస్ట్రీలు చేసేటటువంటి సేవకులు ఉన్నారు. ఇతర వర్ణాల్లో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు చక్కగా సైలెంట్గా వెనకాలండి కథ నడిపిస్తున్నారు. వేలకు వేలు కోట్ల కోట్ల రూపాయలు సపోర్ట్ చేసి కథ నడిపిస్తున్నారు మిమ్మల్ని అణిచేయడానికి, మీ వ్యవస్థల్ని మూసేయడానికి. ఆ మాత్రం గ్రహింపు మీకు లేకపోతే ఎట్లా? మీరు కూడా ఒక బలమైనటువంటి ముందుండి మాట్లాడేటటువంటి యోధుల్ని తయారు చేసుకునేటటువంటి విషయంలో మీరు ఆలోచన చేయకపోతే ఎట్లా? ఇది కరెక్టేనా? చావ చచ్చిన వాళ్ళలాగా, గుడ్డిగాడిది పళ్ళుతో వాళ్ళలాగా, రావణ ప్రశ్నించినట్టుగా చేతగాని చవట దద్దమ్మల్లాగా కూర్చున్నారా అని అడుగుతున్నాడు. నిజమేనా? మనం చేతగాని వాళ్ళమేనా? చవట దద్దమ్మలమేనా? దేవుడు అనిపిస్తున్నాడు, నీకు వినిపిస్తుందా? దేవుడు అనిపించే మాటలు క్రైస్తవ సమాజమా? పెద్ద పెద్ద కారుల్లో తిరిగేటటువంటి పెద్ద పెద్ద పాస్టర్లారా, నాకేం పర్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, జాగ్రత్త. నీ ఒళ్ళు నిప్పులు పడ్డాక నిన్నెవడు కాపాడేవాడు ఉండడు. ఇకనైనా కొంచెం ఈగోల్ని పక్కన పెట్టండి. ఆడంతా ఈడంతా అనే చేతగాని మాటలు మాట్లాడుకుంటూ యావత్ సమాజాన్ని ప్రమాదంలో పడవేయబాకండి. కొంచెం బుర్ర వాడండి అయ్యా, కొంచెం బుర్ర వాడండి. వాడి కొంచెం అందరం కలిసి ఐకమత్యంతో ముందుకెళ్ళేటటువంటి ఆలోచన చేయండి. ఇది వ్యవస్థకి మంచిది. ఏ మీరు ఎందుకలా ఆలోచించరు? ఎవరికాడే నేనే గొప్ప నాయకుడిని, అందరూ నా మాట వినాలి, నేను చెప్పినట్టే చేయాలనేటటువంటి భావన ఉన్నంత కాలం నెక్కరు సరిగ్గా వేసుకోవడం రానోడు కూడా నీ సమాజాన్ని భయపెడుతూనే ఉంటాడు, నీ సమాజాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాడు. ఇలాంటి ఎదవల తాట తీసే విధంగా మనం అందరం ఒకటవ్వాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటున్నాను. నేనేమైనా తప్పుగా మాట్లాడానని అనిపిస్తే మీరు ఎలాగైనా కూడా నన్ను సహించుదురుగాక.